నువ్వెందుకు ఎందుకు పరపచ్చు ముందు నువ్వెందుకు ఎందుకు పరపచ్చు ముందు ముందు పరపచ్చు మళ్ళీ మాట్లాడుతున్నా ఏంద్ర మాట్లాడుతున్నావు?
ఏయ్
ముందు ఎందుకు పరపచ్చా?
ఏయ్ ఏయ్ ఏం తాగేదే బాబు లే, ఏడ తాగేది? ఏం తాగేదే బాబు లే, ఏడ తాగేది? ఆగు, ముందు ఆగు, ముందు ఏడ తాగు, ఆగు ఆగు ఆగు, ముందు ఆగు, ముందు ఏడ తాగు, ఆగు ఆగు.
ఏం చెప్తా ఏం చెప్తా? రోడ్డు మీద దాతాం రా. ఏం చెప్తా ఏం చెప్తా? రోడ్డు మీద దాతాం రా. ఒకసారిగా నా మాట వచ్చిన లాంబిడి కొడుకు పేగులు మెడలేసి తిడతా లాంబిడి కొడుకు.
నిన్ను కుక్కను పట్టినట్టు,
ఒకసారిగా నా మాట వచ్చిన లాంబిడి కొడుకు పేగులు మెడలేసి తిడతా లాంబిడి కొడుకు.
నిన్ను కుక్కను పట్టినట్టు అయిపోయావు.
ఏంద్రా చేయలేకపోతున్నావు?
ఆగు,
చేయలేస్తుందంటే గూడు విరిగి తినాలా ఏమనుకున్నావు లాంబిడి కొడుకు?
యో అయిపోయావు.
ఏంద్రా చేయలేకపోతున్నావు?
ఆగు,
చేయలేస్తుందంటే గూడు విరిగి తినాలా ఏమనుకున్నావు లాంబిడి కొడుకు?
యో
పైగా మాట్లాడతావు ఏంద్ర నువ్వు? నువ్వు ముందు పారబోసింది అంబిడి కొడుకు నోట్ కడతా. పైగా మాట్లాడతావు ఏంద్ర నువ్వు? నువ్వు ముందు పారబోసింది అంబిడి కొడుకు నోట్ కడతా.
గుడ్లు కాస్త ముందు అతను
మా మా ఇష్టం రా, మా ఇష్టం.
మీ ఇష్టం. ఏడ ఏడ తాగేది నువ్వు?
ఏంద్రా రోడ్డు మీద రా, రోడ్డు మీద
ఏడ తాగేది? నువ్వు ఏడ తాగుతుంటే ఏమన్నా వెళ్ళి ఆ చెరువులో పడి ఆ పొలాల్లో పడి నాశనం చేస్తుంటే
పండి నాశనం చేస్తే నీకేందంట? నీకేంద్రా? ఏ నీకేంద్రా?
ఎందుకు తాగుతున్నారు?
ఏంద్రా? ఏంద్రా? మా ఇష్టం రా, మా ఇష్టం.
ఏం తాగేదే బాబు లే, ఏడ తాగేది?
అమ్మనా మా ఇష్టం.
ఏం తాగేదే బాబు లే, ఏడ తాగేది?
అమ్మనా
ఏడ తాగేది?
ఏంద్రా నువ్వెందుకు నోటి కాడ ముందు పారపోస్తుంది?
ఏడ తాగేది నువ్వు?
రోడ్డు మీద దాస్తా నీకెందుకు రా? నువ్వు ఊడురా, నువ్వు ఊడురా అడుగుతానుకా కొడతారా అంటే ఎవరు నాశనం చేశాడు తాగి తాగి మొత్తం.
తాట తీత చదువుతున్నా. ఏడ తాగేది?
ఏంద్రా మా ఇష్టం రా.
రోడ్డు మీద తాగుతారు మీరా? పోలీస్ స్టేషన్ పా, పోలీస్ స్టేషన్ పా, పోలీస్ స్టేషన్ పా.
ఏంద్రా పోలీస్ స్టేషన్ పట్టుకో. నువ్వు ఈడేం చేస్తారు పోలీస్ స్టేషన్? ఏం చేస్తారా?
ఆగు, ముందు ఆగు, ముందు ఏడ తాగు, ఆగు ఆగు ఆగు, ముందు ఆగు, ముందు ఏడ తాగు, ఆగు ఆగు ఆగు.
ఏం చేస్తా ఏం చేస్తా? రోడ్డు మీద దాస్తారా? ఏం చేస్తా ఏం చేస్తా? రోడ్డు మీద దాస్తారా? రోడ్డు మీద దాస్తారా?
అట్లే మీ ఇద్దరు పాండి, మా మీ ఇద్దరు పాండి పోలీస్ స్టేషన్.
మా ఇష్టం రా. ఏడకరా పోయేది? ఏడకరా? ఏడకి ఏడకి?
మీ ఇష్టం వచ్చిన తాగుతావు నువ్వు?
మా ఇష్టం రా, మా ఇష్టం. బా ఏంద్రా మా ఇష్టం రా.
లే, రోడ్డు మీద తాగుతారా మీరు? ఆగు ఆగు, ఎవరం దేవత ఇప్పుడు?
ఏంద్రా అసలు ఎందుకు పారిపోసావురా?
రోడ్డు నాది కాదు.
ఎందుకు పారిపోసారా?
ముందు ఎందుకు పరువు ఎంత తాగుతావు నువ్వు?
ఎందుకు పారిపోసావురా? ఏయ్ నా ఇష్టం రా, నువ్వు రా తాగుతానుగా, నా ఇష్టం రా తాగుతానా?
ఏంది బరిగొడ్లు మేపకుండా మీరు ముందు తాగుతారు మీరా రోడ్డు మీద?
ఎవరు నువ్వు నన్ను అడతాను? నువ్వు ఏ బరిగొడ్డు మేపుతాం లేకపోతే ఏం మేపుకుంటాం మా కొడతా నీకేమరా?
వెళ్దాం పాండి, స్టేషన్ పాండి.
ఏడకి వచ్చేది మేము రామురా.
యో ఆగు ఆగు, చెప్పేది నేను.
ఏ ఏంద్రా ఏంద్రీడా? ఏ ఏంద్రా ఏం తాగేది?
రోడ్ల మీద తాగి ఆగు ఆగు. అమ్మాయిలు అమ్మాయిలకి వెళ్తుంది మీరు అమ్మాయిల్ని.
మేము చూసావా? నువ్వు చూసావా అమ్మాయిని గెలుస్తాం?
ఏంది మరి నిన్న అమ్మాయిని గదిచ్చారు ఇక్కడ ఇద్దరు ఇద్దరు మీ ఇద్దరే
నువ్వు చూసావుంటా? ఎవరు గెలిచారా? ఎవరు నడుతున్నా? ఎవరు నడుతున్నా?
మందు తాగినో గదిస్తున్నారంట.
అసలు నువ్వు ముందు ఎందుకు పారిపోసా చెప్పు, దాని సంగతి చెప్పు, ఎందుకు పారిపోసా?
ఏంది నా ఇష్టం, పబ్లిక్ నీ ఇంట్లో తాగు, వెళ్ళి నీ ఇంట్లో తాగు.
ఏ ముందు ఏ పేపర్ నీట్గా తాగుతాను నేను. ఏందిరా? ఏ నా ఇష్టం రోడ్డు మీద తగ్గాను, ఏ డబ్బులు లేకపోతే మేము తాగాం.
ఏయ్ ముసలోడ పట్టే, ఏయ్ ముసలోడ పట్టేసిన బా.
నా ఇష్టం రోడ్డు మీద తగ్గాను, ఏ డబ్బులు లేకపోతే మేము తాగాం. ఏ మేము రావురా.
నువ్వు
ఎందుకు స్టేషన్కి వచ్చేది?
ఆడ పడితే ఆడ తాగుతున్నారు మీరు.
ఏంద్రా రే?
ఆగు ఆగు, ఏంది ఏంది
ఏంద్రా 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 అసలు నువ్వు నీ అసలు ఏంద్రా నువ్వు? ఏంద్రా నువ్వు ఎందుకు పారిపోసావు?
ముందు తాగుతారు మీరా?
ముందు ముందు ఎందుకు పారిపోసావురా?
ముందు తాగుతా అసలు పబ్లిక్లో ముందు తాగుతా నీకు సిగ్గుందా?
అరే సిగ్గులేదంటారా నీకు? సిగ్గులేదు నా కొడకలారా. మా ఇష్టం రా, మేమేదో తెచ్చుకున్నాం, గా ఎండకు తాగుతున్నాం.
ముందు ఏడ తాగాలి? ఇంట్లో తాగాలి.
ఏంద్రా ఇంట్లో తాగేదేంద్రా?
ఏడ తాగుతా నువ్వు?
ఇంట్లో తాగేదేంది?
చీప్ క్వార్టర్లు తాగుతా, చీప్ క్వార్టర్ తెచ్చుకో నువ్వు.
ఇంట్లో తాగుతారా? మా ఇష్టం రా, మా ఇష్టం రా. అసలు అసలు నువ్వెందుకు పారిపోసావు ముందు?
ఆ ముందు ఆ ముందు తాగు.
ఏ ఏంద్ర నీకు ఇచ్చేది?
ఏయ్ స్టేషన్ గిట్ట తీసుకెళ్తా ఫోటోలు
రే నీకు ఇచ్చేది తీసుకెళ్ళరా, తీసుకో
ఎవరికి తీసుకోపో తీసుకోపో
దిగండి ఇద్దరు, దిగు దిగు, నువ్వు దిగు.
తీసుకోరా.
తీసుకోపో.
నేను దిగేదేంద్రా? మేము దిగేది మేము దిగేదేంద్రా?
ఏయ్ అమ్ముకునేవాడా?
యాదవ
నీ వ్యవహారం తీరుతూ చదువుతున్నా.
ఏం చేస్తావు నువ్వు?
ఏంద్ర ఏంద్ర నువ్వు అందే ఏంద్ర నువ్వు అందే?
ఏం చేస్తావు?
నువ్వు రోడ్డు మీద నువ్వు మందు తాగుతున్నావా?
రే రోడ్డు మీద మా ఇష్టం వచ్చింది కాడ తాగుతాంరా. నీ ఇంటికాడ తాగలేదుగా, నీ
సరే పోలీస్ స్టేషన్ పండి ఇద్దరు పా,
ఏంటి
ఇంటికాడ
వెళ్దాం పా.
ఏంటి
తాగలేదుగా. ఏంద్ర పోలీస్ స్టేషన్కి వెళ్ళేది? ఏ ఎందుకు వెళ్ళాలరా? ఏంద్ర పోలీస్ స్టేషన్కి వెళ్ళేది? ఏ ఎందుకు వెళ్ళాలరా? ఎందుకు వెళ్ళాలరా?
పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇదే మాట చెబుతావా?
తాతాం
తాగుతాంరా.
నీ ఇష్టం వచ్చిన తాగుతావా?
తాతాం
నా ఇష్టం రా, నా ఇష్టం.
రెండు తీతలు తీస్తాడు ఎస్ఐ.
ఏ ఎందుకు తీస్తారా? ఎందుకు తీస్తాడు రా? ఎందుకు తెస్తాడు?
ఇగో చెబుతున్నా, ఏది నువ్వు తాగేది?
ఏ ఖాళీగా ఉంది కదా తాగుతున్నావయ్యా.
నువ్వు అసలు పారు గో ఆగు
ఏంద్రా ఏంద్ర నువ్వు చెప్పేదా? ఏ ఏం ఏ
ఖాళీ లేకుండా తాగుతున్నాం.
మొన్న ఆగు.
వేస్తా లాంపిడి కొడుకు అనుకున్నావు?
ఆ ముసలామెను పొలాల్లో తీసుకెళ్ళింది ఎవరు?
ఎవరు
అరవై సంవత్సరాల ముసలి అయితే గడ్డి కొత్త.
ఎవడు తీసుకెళ్ళాడు? ఎవరు నడుస్తున్నావు? ఏ మాకేం సరే గొడ్డు మేపుకున్నాను మేము రా యాదవ్, మేము లాక్కెళ్ళేవాళ్ళగా పడుతున్నాం
కాదు ఆగు నువ్వు బా.
ఏంది?
మేము
ముసలామెను తీసుకెళ్ళింది ఎవరు?
ఏంటి
లాక్కెళ్ళామంటున్నారా?
ముసలామెను తీసుకు ఆగు,
ఏ ఎవరు
ఏంది తాగాము?
గడ్డి కోసుకుంటా మీరే ముందా తీసుకెళ్ళింది.
ఏ మా తెలుసంట్రా. రే ఏంది లేని పోయింది పెడతావా?
ఇప్పుడు దొరికిపోయారు, నువ్వు దొరికిగో చవతగా అయిపోయి నువ్వు ఇక.
ఏ ఏంది దొరికిపోయింది? మేము చేస్తే కదంటారా దొరికిపోతే పోరా. రే ఏ
ఇగో
ఏదైపోయింది?
ఏంద్ర అయిపోయింది? ఇంకొకసారిగా నా మాట వచ్చింది లాంపిడి కొడుకు పేగులు మెడలేసి తిడతా లాంపిడి కొడుకు.
నిన్ను కుక్కను పట్టినట్టు
ఒకసారిగా నా మాట వచ్చింది లాంపిడి కొడుకు పేగులు మెడలేసి తిడతా లాంపిడి కొడుకు అనుకున్నా.
నిన్ను కుక్కను పట్టినట్టు పట్టేస్తా పోలీసులు రా.
ఎవరిని? అమ్మనా?
ఏ బా ఏమిటి కొట్టిస్తా?
ఏడు పట్టేస్తా ఏడు పట్టేస్తా ఏడు పట్టేస్తా చెప్పు.
ఏమిటి కొట్టిస్తావురా? ఎందుకు కొట్టిస్తావురా? ఎందుకు కొట్టిస్తా?
ముందు తాగుతున్నా పబ్లిక్
ఎందుకు మా ఇష్టం రా,
మాస్టర్ అమ్మకం చెప్పారు
నువ్వు రోడ్డు మీద రోడ్డు మీద తాగుతున్నా?
తాగుతాంరా తాగుతాంరా.
కాబట్టి అమ్మకం చెప్పావా?
అమ్మకుండా కాదు, నువ్వు బరుగోడ్లు మేపతకు వచ్చి నువ్వు చేసే పని ఏంది
ఏయ్
మాస్టర్
ఇక్కడ?
రే నువ్వెందుకు ఎందుకు పరపచ్చు కోసం ముందు నువ్వెందుకు ఎందుకు పరపచ్చు కోసం ముందు ముందు పరపచ్చు
మాస్టర్ తాతాం తాతాం
ఏయ్
మళ్ళీ మాట్లాడుతున్నా. ఏంద్ర మాట్లాడుతున్నా? ముందు ఎందుకు పరపచ్చా? ముందు పరపచ్చు మళ్ళీ తెగ మాట్లాడుతున్నా.
మా ముందు పారిపోయి నువ్వు మళ్ళీ మా మీద పోతాను.
ఏమనుకున్నావు నువ్వు?
ఈ చదువుతున్నా ఇక ఆగు ఆగు.
ఏమనుకున్నావు రే? ఇక నేను క్షమించను దొంగలంబడి కొడుకు. నా ముందు ఎందుకు పరపచ్చా? ఎందుకు పరపచ్చా? ఏం పనిరా? ఏ నా ఇష్టం రా, ఏమైందా సారా? ఏంద్ర నువ్వు చెప్పేదా? నువ్వు చెప్తే నేను నేనేదింద్రా?
కాదు అసలు మనిషి నువ్వు
మనిషి కొట్టు
ఎవడ్రా నువ్వు మనిషి కాక ఏమనుకున్నావురా?
అసలు పబ్లిక్ లేని తాగా నువ్వు?
ఏ నా ఇష్టం రా, నా ఇష్టం.
పబ్లిక్ ఇదా పబ్లిక్ ఇదా
ఎవరు ఈడా?
మరి రోడ్డు ఏది?
రోడ్డు ఇదా?
ఇటు నుంచి ఇప్పుడు ఇటు నుంచి ఎవరు జనం వెళ్తుంటారు.
రోడ్డేరా రోడ్డేరా ఈడ ఇల్లు ఉందా?
వెళ్తారా? వెళ్ళి మేము
ఈడ ఇల్లు ఉందా?
నువ్వు తాగిన మొత్తం ఏమైనా చేస్తే ఏమైనా చేస్తే
ఏ ఏం చేసేదిరా? ఏం చేసేది? నువ్వు చూసేది మేము
మేము చేయం
ఏం చేస్తే
చేసింది చేస్తే
మేము చేయము మా మాకు అవసరం చేస్తా.
అదే మాట చేస్తా, ఊరు చేపెత్తా.
చేస్తే ఏందంట? చేస్తాంరా. ఏందంట? ఏందంట? ఏం చేస్తా?
ఏం నువ్వు చేసేది?
ఏం చేస్తావురా?
కజ్జికాయలు చేస్తా నువ్వా?
ఏం జర నువ్వు చేసేది? కజ్జికాయలు కదరా, అరిసెలు పీట కూడురా, కజ్జికాయలు కదరా, అరిసెలు పీట కూడురా.
మరి మరి ఎందుకు చేస్తావు నువ్వు?
ఏంద్ర నువ్వు చేసేది? ఏ ఏంద్రా?
కాదు ఆగు, ఏంది బాటిల్ ఎస్ఐ చూపిస్తా.
ఏ ఏంద్ర నీకు బాటలు ఇచ్చేది? ఏ ఏంద్రా చేసి చూపించేది? పోవా.
ముందు పారిపోవచ్చు మరి
అరే అరే ఆ ఏరియా
ఏంద్రా
తాగ ముందు ఎందుకు పారిపోయావు?
ఆడకెళ్ళి ఆగు.
అసలు తాగ ముందు ఎందుకు పారిపోయావు?
ఏంది? ఏంద్రా ఏంద్రా?
అసలు పెద్ద మనిషి నువ్వా?
తాత
అసలు సిగ్గుంది నీకు?
పెద్ద మనిషి కాక ఏమనుకున్నావురా?
ఏ తీసుకో ఏ తీసుకో
సిగ్గేంద్రా? సిగ్గు కాక
పబ్లిక్లో తాత నువ్వా?
తాత మాస్టర్
ఏ మా ఇష్టం రా. రోడ్డు ఈడ ఇల్లు ఉన్నాయట్రా పబ్లిక్
ఏయ్
ఏడో పోతా
పబ్లిక్ అంటావు.
ఉడతలు పట్టేవాడా?
ఏ బారా ఏయ్ ఏయ్ తొండలు పట్టేవాడా?
ఆగు ఆగు ఆగు.
తొండలు పట్టే యాదవ యాదవ నా యాదవ.
కాదు నేనేనా తొండ పట్టేవాడా? ఎట్లా నువ్వు ఎట్లా చెప్పు?
నాకేమరా నాకేమరా రాజునరా. నీకులాగే ఉన్న రోడ్లు అంటే బజార్లు అంటే తిరిగేవాళ్ళగా కడుతున్నారు కుక్క మొహం రాయ.
చిత్తు కాగితాలు
రోడ్లు అంటే బజార్లు అంటే తిరిగేవాళ్ళగా కడుతున్నారు కుక్క మొహం రాయ.
చిత్తు కాగితాలు అమ్ముకునేవాడు లాగా ఉన్నాడు.
ఎవరు
నేనా నేనంటే రోయ్ నేనంటారా యాదవ నా యాదవ కుక్క జనం నువ్వు ముందు పారిపోసారు.
చిత్తు కాగితాలు ఉల్లిపాయలు అమ్మేవాడా?
మేము ఐదు వందలు పెట్టి కొనుక్కున్నాం రా.
సిగ్గుందా నీకు? ఇంత పెద్దోడివి సిగ్గుందా?
నీ పెద్దోడేంద్ర చిన్నోడేంద్ర యాదవ?
మందు ఆత నువ్వా?
రే ఏ నా ఇష్టం రా.
అసలు మందు ఎంత ఆతా నువ్వు పబ్లిక్లో?
అసలు నువ్వు చెప్పేంద్రా?
మాస్టర్ మాస్టర్ తాతాం
నువ్వు చెప్పేంద్రా?
అయిపోయి అయిపోయారు మీ ఇద్దరి
మాస్టర్ తాతాం ఏదై
ఏ అయిపోయింది కొడతానా?
మీద దొంగ కేసులు అప్పుడు అడుగు చెబుతా.
ఏదై
నేను ఖచ్చితంగా కొడతానా?
అయిపోయారు అయిపోయారు.
ఎందుకు అయిపోయిందా?
ఆగు.
ఎందుకు అయిపోయిందా?
ఎకరం మేపించింది మీరా ముందాగి ఎకరం గోంగూర చేలో పడిందిగా.
ఏమి ఏం మేము ఎవడు నీ ఎకరం మీకు నీ చేయలేమన్నా పడ్డాయా? పడిని గొంగర చేయలే పడితే నీకేమో నీదా? ఎందుకు చేయలేకుతున్నావు?
అయిపోయావు. ఆగు.
చేయలేస్తుందంటే గూడు విరిగితున్నావా ఏమనుకున్నావు వాళ్ళు?
యో అయిపోయావు.
ఎందుకు చేయలేకుతున్నావు?
ఆగు.
చేయలేస్తుందంటే గూడు విరిగితున్నావా ఏమనుకున్నావు వాళ్ళు?
యో గెద్దలకి మరమరలు అమ్మేవాళ్ళలాగా ఉన్నాడు.
ముందు పారిపోతున్నారు. నేనా ఈడ సోషల్ బొగ్గులేరు రకమా?
నేనా? అమ్ముకో మరి, నీకు ఒక కేజీ.
నాకెందుకురా యాదవా యాదవ నా యాదవా, నీ జన్మ పోడు గాను యాదవ.
అసలు నువ్వు ఎట్టున్నా శవ శవాలు శవాలు కాల్చేవాళ్ళలాగా ఉండవు.
ఏ నేను ఎట్టున్నాడు యాదవ? ఏ నేను శవాలు కాల్చే ఉన్నారా? నీకెందుకురా? నీకేమన్నా నావరదా? నీ శవాలు కడితే నీకేమన్నా నావరదా? అసలు నువ్వు ఓడురా ఎవడు నువ్వు దొంగ రాసుకెళ్ళిన ముండా కొడక.
అసలు అంటే వెళ్ళిపోయా నుంచి అసలు
ఎంత నువ్వు వెళ్ళి వెళ్ళి నీదంట్రా నీదంట్రా నీదంట్రా? రే ఏ రాని వస్తే రాని మేము చేస్తామా సమాధానం ఆయనకి మీకు కూడా చేస్తాం.
ఎస్ఐ వస్తున్నాడు అనవసరంగా పెద్దోడా అంటే ఏం నువ్వు ఏడపడతాడు తాతవా?
నేను ఆడ తాగలే, రోడ్డు మీద తాగుతున్నాను. అసలు నువ్వు ముందెందుకు పారబోసావురా?
రేపు కేసు పెట్టిమంటావా?
నువ్వు ముందెందుకు పారబోసావురా?
రేపు కేసు పెట్టిస్తా.
రేపు చేస్తాను మేము ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళా.
నువ్వు నీ ఇప్పుడు తాగు మరి, నువ్వు నేను పడైపోతా అప్పుడు అడుగు.
ఎందుకు అంటుకోరా అంటుకో, అది చేసి అంటుకో, చెయ్యి ఇరిగిద్దే లేదా?
అంటుగా నువ్వు కొట్టు, నేను కేసు పెట్టి కాదు.
చెయ్యి ఇరిగిద్దే అనుకున్నావా?
ఆగు.
ఏ ఆడగురు పైకి వస్తావేంద్రా? రే రే ఆడగురు పైకి వస్తావేంద్రా? రే రే
గుగ్గిళ్ళమేవాడా?
రే సోషల్ చేపల మీరు రకమా? పోరా నువ్వు.
నేనా? ఎట్ట పెద్దనా?
ఎవరు నువ్వు? ఎడ మార్కెట్లో మార్కెట్లో చేపలు చేసే రకం ఇదే.
నీ పని చదువుతాను. వయసు ఎంత వయసు నీది? ఎంత వయసు నీది?
నీకెందుకురా? నీ చెప్పాలా?
రోడ్ల మీద తాగుతావు నువ్వు?
నీ చెప్పాలంట్రా యాదవా.
పర్మిషన్ తీసుకుంటారా? ఎస్ఐ గారికి వెళ్ళి తాగుతా నేను
చేస్తుంది మనిషి మీద కొడతా ఇప్పుడు కొడతా అనుకున్నావు.
గుడ్లు పీకెత్తా పని నీ నీ రెండు గుడ్లు
నేను గుడ్లు పీకేది పీకేలా బావా. ఈడేందో పీకుతాడంట, ఏంది ఓ అన్నావా? ఏందో పీకుతాడంట, ఏంది ఇచ్చేది?
అది అది పగలు కొడతా టీ, అది పగలు కొడతా టీ అని చెప్పానా?
ఏంది నువ్వు పగలు కొట్టేది? ఏ ఇది పట్టుకో, ఈడెవరిని తెస్తాను చేయదురా,
ఇటు పగలు ఆగు ఆగు. ఏంది
ముందు కొట్టుపడతాం చెప్తాం.
చేపట్టుకుంటాను కొట్టు పడతాను అమ్మిడి కొడతా అనుకున్నావు.
సరే మీ బరిగొడ్లు లేవండి.
పట్టుకో పట్టుకో. ఏందిరా ఏందిరా అసలు ఏంది ఏంది నువ్వేంది?
ఏంది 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 అసలు చెప్పు, ఏం చెప్పు, నీ ఇష్టమా?
ఏం చెప్పు చెప్పురా ఏంది ఏంది పైకి వస్తున్నా?
పై పోతుంది.
ట్యాక్స్ కట్టండి, పర్మిషన్ తీసుకున్నారా?
ఏటికి
పర్మిషన్ ఉందా అసలు పబ్లిక్లో?
పర్మిషన్ నేను చెప్పేది నేను చెప్పేది మా ఇష్టం.
ఏటికి ఏటికి పర్మిషన్ ఏటికి
ఎవరిని అడగలరా పర్మిషన్?
అయిపోయావు
ఎవరిని అడగలరా? ఎవరిని అడగలరా పర్మిషన్?
అయిపోయావు ఇక అయిపోయావు.
ఎవరిని అడగలరా? నిన్ను అడగల రే రే
ఏయ్ ముసలిదాన్ని మీరు రేపు కేసు చేసి నేను మీ ఇద్దరిని
ఇవ్వలేదా ఇవ్వలేదా?
ముసలి ఎంత అసలు మేము రేపు కేసు ఏంద్రా? మాకేం రేపు కేసు పెడతా? ఏం చెప్తే మీ ఏ మేము తాగామురా, తాగాము, మా ఇష్టం రా.
పబ్లిక్లో తాగారు మరి ఏదో కేసు చేపిస్తా. అయిపో ఇక అయిపోయారు నువ్వు చరిత్ర ఇద్దరు అయిపోయారు.
ఏ పోరా, ఒరే నీ వేసుకుంటే నక్క నాయాలని ఎంతో మంది చూసినారు పోరా.
కాళ్ళు ఎర్రం కొట్టి పాడేస్తాడు ఎస్ఐ,
ఏ నీ కాళ్ళు ఎరగొట్టేస్తా నేను. ఎందుకు ఏం చేస్తే అంతే డొక్కలో పడితే లాంపిడి కొడతా ఉడురు.
నాయర్ కొడతా, ఎక్కి ఫ్లైట్ ఎక్కించి కొడతాడు ఇద్దరిని ఇద్దరినే.
ఎందుకు కొడతారా? ఏం చేస్తే కొడతారా?
ఇవ్వలేదా?
తాగుబోతు మొహాలారా రోడ్ల మీద తాగుతారు మీరా?
తాగుతావురా, మా ఇష్టం రా, మా ఇష్టం రా.
మనుషులు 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 తాగుతాం
ఈడెవడురా?
ఏంది
ఈడెవడు యాదవా?
మనుషులు
సరే రా ఎస్ఐ గారు రా, ఆగురా. నీ ఇష్టం నీ ఇష్టం.
ఏంద్రా ఏంది లాక్కెళ్తున్నది మనిషి?
కొట్టుపడుతుంది ఏం లెక్క కొట్టుపడుతుంది ఏం లెక్క
ఏంద్రా ఏంది లాక్కెళ్తున్నది మనిషి? చంపేస్తా లాంపిడి కొడతా చేసి అంటే
ఎట్టున్నాడైనా
ఎట్లా
ఎట్టున్నాడు?
ఎట్టున్నాడు కరెక్ట్ మంచం కూడా కూర్చున్నావు నువ్వు అసలు
మనిషిలాగా లేడా?
ఎంత దిగదు ఎంత దిగదు
ఉండవా?
ఏ నీకెందురా?
పైకి వస్తాను నువ్వు.
ఏ అంటుంటా ఎందుకురా నీకెందుకురా?
పైకి కొట్టు మాట్లాడుతున్నా.
రే నీకెందుకురా ఎంత ఉండవురా? నీకెందుకు నువ్వు ఎంత పొడుగునుంటావు ఎల్లు.
నీకుందా ఆగు, నీకుందా ఆగు, ఇక ఆగు.
నీకెందుకు ఏంద్ర ఉందా నీకు?
ఎలుకలు అమ్మేవాడా ఉంది నీకు?
ఏ పోరా పందికొక్కులు అబ్బాయి కూడా. అరే పందికొక్కులు ముందు పెట్టారు రకమా పోరా.
నేనా నేనా అక్కడ నత్తలు నత్తలు వాడతారు చూసావు నత్తలు.
వెళ్ళట్టు బుట్టలేసుకోరా, బుట్టలేసుకోరా పోరా. అయ్యి ఈడున్నాడబ్బా, ఈడు మంచి చక్కగా ఉన్నాడు. ఈడ ఏడు లోకులు సొమ్ము తినేవాడు ఈడ.
ఏ ఇప్పుడు ఇవన్నీ అనవసరం రా, ఎస్ఐ నువ్వు రా.
ఎక్కిందంటే మంచివాడు కాదు. ఏ ఏ చెయ్యి కొట్టల్లా అంబి కొట్టు ఎవడు నువ్వు దొంగ రాస్తే అంబి కొట్టు కొట్టల్లా అంబి కొట్టు ఎవడు నువ్వు దొంగ రాస్తే ఎందుకు చెయ్యి చెయ్యొచ్చేవాడు అంబి కొడుకు.
ఇగో ఎందుకు కొడతా? ఎందుకు కొడతా? నువ్వు ఏ నువ్వు చేసింది ఏం తప్పు?
ఏ మా ఇష్టం రా, నీ ఇంటికి వచ్చావు
ఏం తప్పు చేసావు?
తాగి ముసలిదాన్ని ఎందుకు కదిలిచ్చా మీరు?
ఏ
ఏ ఏ ముసలాన్ని కలిసారు మీ ముందా కూడా మమ్మల్ని నువ్వు గెలిచావురా.
ఏ తెలుసు
ముందు ఆత నీ ఇష్టమా?
మేము తాగు మొత్తాతో
తాగేవాడా?
నీ ఇంట్లో ఆగు, నీ ఇంట్లో
నా ఇష్టం కాక నీ
మొత్తాతో
నీ
ఇంటికి కొడుకు చట్టలా అంటే నా ముందు పరమేశ్వరు ఏం పని నీకు?
నీ ముందేంది? నిన్నెవడు రోడ్డు మీద ఆమన్నాడు?
ఏం తాగితే చెప్పు వెళ్తాం పక్కకే.
తాత బాగా కొట్టుపెట్టాడు
నువ్వు కొడుకు నరికేస్తా అనుకున్నా. నా ముందు పారబోసింది మళ్ళీ పైగా మాట్లాడతావేంద్ర నువ్వు? నువ్వు ముందు పారబోసింది అంబి కొడుకు నోట్ కడతా పైగా మాట్లాడతావేంద్ర నువ్వు? నువ్వు ముందు పారబోసింది అంబి కొడుకు నోట్ కడతా అంబి కొడుకు తిత్తి తెస్తా అంబి కొడుకు ఏంద్ర చేసి
ముందు అసలు ఆ చేసా కొట్టి.
ఏటికి ఏటికి నీకు
చేసా చెయ్యి చెయ్యి ఇరిగింది ఏంద్ర రాసుకెళ్ళి ముండా కొడక ఎవరు నువ్వు?
అవును, మరి పబ్లిక్ తాగితే నాకు కోపం వస్తుంది.
ఏ నీకెందుకు వచ్చే కోపమా? నీ ఇంట్లో ఏమైనా తాగామా?
రోడ్డు మీద తాగి ఏం చేస్తున్నారు?
ఏ మీ ఇంటికాడ తాగామా?
మీటర్ తాగావా?
లేదా మీ తలంలో తాగామా?
మీటర్ తాగావా?
ఎవరు తాగామరా? ఎవరు తాగామరా నువ్వు?
మా స్థలంలో కాదు, ఇట్లా తాగి రేపులు గీపులు
ఏంద్రా
మా మా
చేస్తుంది.
ఎవరు చేశాడురా?
ఇష్టం.
ఎవరు ఏమో మీ ఇద్దరు చేశారా?
నువ్వు చూసావా? నేను చేసావా?
మాకేం తెలుసు.
ఏ ఏ మా మీద
ఏ చేసి ఏ రేపు చేసింది
అట్టగే చేస్తారు, అట్టాగే.
అపనిందలే బాకరా, అపనిందలే బారా ముండా కొడక ముండా కొడక ఈడు అపనిందలే బాక.
నీ బాధ ఆహా లేపా
ఏ ఆడగా ఏ ఏ
ఏడపాయి ఏడపాయి
నీ బొందరా బాబాయ్, మర్యాద చదువుతా.
ఏ ఏ ఎవరు బాబాయ్ అంటే ఈడోడు నువ్వుడు నేను ఉండరా బాబాయ్ అంటే రాస్కెల్.
కుక్కను కొట్టినాడు కొట్టి తీసుకు
ఎవడు
ఎవరు కొడతావురా?
లాక్కెళ్తారు,
ఎవడాలేదు ఎవడాలేదు
ఎవరు కొడతావురా? నీ వల్ల ఇద్దా? ఎవరు కొడతావురా?
లాక్కెళ్తారు.
ఎవరు కొడతావురా?
ఎవడాలేదు ఎవడాలేదు
నీ వల్ల ఇద్దా? నీ వల్ల ఇద్దా?
వల్ల
కుక్క ఏడు కుక్క
వీడు కొడతావంట.
ఏది నువ్వేంది అసలు?
ఏ ఏది
ఏ ఏ మా ఇష్టం రా, ఎవరు నువ్వు రాస్కెల్?
అసలు ముందేంది ఆగు, రోడ్డు మీద ఆగు.
మనిషం మనిషి ఏంటి
కాదు, ఆగు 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 ఆగు. ఏంది ఏంది మర్యాద?
ఏంద్రా? ఏయ్ మర్యాద కొడతావు
ఇగో నేను ఎస్ఐ కంప్లైంట్ ఇచ్చా,
ఇట్లా
ఎత్తుకోపో.
రా వెళ్దాం రా.
మేము రాను.
ఓ మాట చెప్పు, ఓ మాట చెప్తురా.
ఏ మేము రానురా, మేము రామురా, మేము రాం.
మా మాకు మాకు
నేను చెప్పా ముందు అతను చెప్పా మేమేనే.
చెప్పుకో చెప్పు, తాగితే తాగాం
చెప్పు చెప్పు.
ఏంది యో
తాగా తాగాం పో. ఏ బా ఏ
ఉందా బాబాయ్?
ఏ బాబాయ్ ఎవరు? బాబాయ్ లేదు గీబాయ్ లేదు జాగ్రత్త.
లుంగి ఓడి తీసి కొట్టిస్తా చెబుతున్నా.
ఏ ఏ
గవర్నమెంట్ అమ్మకం చెప్పయా?
ఏంది
ఎవరు?
గవర్నమెంట్ అమ్మకం చెప్పయా?
అమ్మ కూడా చేయమా?
ఏ
అంతే అంతే మరి
అదే అమ్మ కూడా చేయాలా?
మరి వాళ్ళు చేసుకో అమ్ముకున్నా.
చెప్పుకో చెప్పుకో.
నీ ఆ మాట చెప్పు, ఫ్లైట్ కోటింగ్ ఇస్తాను నిన్ను.
చెప్పుకో. బయట నీ నీటి కోటింగ్ ఏమిటా?
ఏడు అబ్బా అది వాళ్ళు కాదులే, అది వాళ్ళు కానీ
నీ వల్ల ఇద్దా?
అట్టాగే ఉండు, అట్ట ఆగు, వస్తున్నారు ఆగు, అట్టాగే ఉండు,
ఏ నీ వల్ల ఇద్దా రాని?
ఎట్లా
అట్టాగే ఉండు.
ఎట్లా చేసి పడుకుంటారు?
రాసుకెళ్ళి ముండా కొడక.
మర్యాదగా రెండు కోటలు తెచ్చండి ఎస్ఐకి. నేను చెప్పా రెండు కోటర్లు ఇవ్వండి.
నేను రాను, నేను రాను చావు. ఏ మేము మేము దగ్గర లేవు, మా దగ్గర డబ్బులు లేవు పో.
ఇగో ఇగో
ఏ ఏ బారా
ఉండ పారపోసేసాక ఉండ పారపోసాక మా
అది కూడా కాదు, అది కూడా అది కూడా అది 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 అమ్మ.
అంబి కొడక. ఏ ఏంద్రా ఇచ్చేదా?
కొట్టు పెడతావు చెప్పనా?
ఐదేంద్రా ఏంది ఇయ్యాలంటే ఇడికి?
ఏయ్ ఏయ్, కన్నాల్లో నుంచి ఎలుకలు లాగేవాడా?
ఏ రా ఏ ఏ ఏ ఏ పోరా పోయా కుక్క అన్నారు కుక్క. ఎవరు ఇది?
నేను నేను కుక్కాగా నేనా?
ఎదవా ఎదవా? ఏ పోరా తాగుతున్నావురా.
నేనే ముందు ఆతున్నావుగా. ఊరు మొత్తం పంచాయతీలో పిలిపించి మీ ఇద్దరిని,
ఎవరు ఎవరు
వేదికా
మీ ఇద్దరు ఆగి చదువుతా,
పిలుచుకోపో
నువ్వు ఉంటావా?
నేను చదువుతా.
పిలుచుకోపో.
పంచాయతీ పిలుచుకొచ్చిన కాడ ఉంటావా?
నేనా
ఎంబడి కొడుకు అంతే పడగొడతాడు గతక్కమ్మని, ఎంబడి కొడుకు అంతే పడగొడతాడు గతక్కమ్మని.
డెబ్బై వేలు మొన్న వేసారు ఒకడికి,
ఎవరికి
ఎవరికైతే వేసుకో
అట్లా వేపిస్తా, ఇద్దరికి వేపిస్తా.
ఎవరికి వచ్చాడు పెట్టు? ఏ నీ వాళ్ళు కాదు, నీ వాళ్ళు కాదు.
వేసుకోవా పోవా. ఏ బా ఏది నీ చేను మేపావా?
చేలో ఏజెన్సీ చేను మేపారని చెప్పి.
నీ చేను ఏమైనా మేపావా?
నా చేను కాదురా, పంచాయతీలో చేను వేశారు రా రా.
ఎవరు పోవరా? ఏ పసిరింటి వాళ్ళు గిరి పోయా.
యో వెళ్దాం పంచాయతీకి వెళ్దాం పాడి. యో.
చేయదు చేయదు
చేపట్టుకుంటావు
ఏంద్రా
ఏంద్రా ఏంద్రా రాస్కల్, చంపేస్తా అనుకున్నా చెయ్యి కానీ
నువ్వు మందు తాగితే నాకే భయం అయింది.
భయం ఏంది? ఎక్కినాడు పడగొట్టి పడదంత లాంబిడి కొడతా.
ఇగో
ఏంద్రా ఇదిగో ఏం చెప్తున్నావు ఏంద్రా? ఏంద్రా కొట్ట గంగరాలు తిరగాల లాంబిడి కొడతా.
ఇగో గబ్బిలా మొహోడా,
అరే బుర్త మొహోడా, అరే పుచ్చు మొహోడా, అరే చేపల మొహోడా, ఎద మొహోడా,
మాటలన్నీ నేను ఎస్ఐ చెప్పి ఇగో
ఎదవా ఎదవ నా ఎదవ ఈడెవడు మనల్ని ముందాక వచ్చి
సిగ్గుండాలా నీకు? సిగ్గుండాలా?
నీకు సిగ్గు ఉండాలిరా.
రోడ్డు మీద తాగేటప్పుడు.
పోరా నువ్వు ఎవడు అసలు ఏ నా ఇష్టం రా, ఎవడు రాసుకోలేదు.
అసలు రోడ్డు మీద తాగను నేను.
నువ్వు నువ్వు చెప్తే నేను ఏంద్రా? నా ముందు బారబోసింగ్ మళ్ళీ మాట్లాడతాను నువ్వు. నువ్వు నువ్వు చెప్తే నేను ఏంద్రా? నా ముందు బారబోసింగ్ మళ్ళీ మాట్లాడతాను నువ్వు. దగ్గరికి వచ్చి
పర్మిషన్ లేదుగా?
మర్యాద కూడా
ఆరు నెలలు జైలుకు వస్తా, బయటకు వస్తాను.